WatchTheToons. పిల్లలు, ఈ అడవిలో ఒక మాట చాలా ఫేమస్. బుద్ధి ఉంటేనే విలువ. ఇక్కడ ఎవరు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారో వాళ్ల మాటకు గౌరవం ఉంటుంది. అందుకే ఈ అడవిలో అందరూ నమ్మే ఒక కోతి ఉంది. అతని పేరు బంటి. బంటి ఎప్పుడూ తొందరపడడు. ఏ పని చేసినా ముందుగా ఆలోచిస్తాడు. మాటల్లో స్పష్టత, ప్రవర్తనలో నమ్మకముంటుంది. అతను ఉన్నచోట అందరికీ భద్రత అనిపిస్తుంది. కాని అదే అడవిలో ఇంకొక కోతి కూడా ఉన్నాడు. చెట్టుమీద నుంచి దూకుతూ, జారుతూ, నవ్వుతూ తిరుగుతూ ఉంటాడు. అతని పేరు టింగు. నవ్వు ఎక్కువ, సరదా ఎక్కువ. చాలామందికి టింగు అంటే జోక్. కాని ఆ నవ్వు వెనక ఒక చిన్న బాధ దాగి ఉంటుంది. తనను ఎప్పుడూ సీరియస్గా తీసుకోరనే భావన అతని మనసులో మౌనంగా ఉంటుంది. ఒకరోజు అడవిలో ఒక్కసారిగా పెద్ద అలజడి. గాలి వేగంగా వీచుతుంది. ఆకులు ఎగిరిపోతాయి. ఒక చిన్న పిల్లకోతి కొండ అంచున చిక్కుకుంటుంది. ఆ వార్త విన్న వెంటనే అడవి మొత్తం ఉలిక్కిపడుతుంది. అందరి గుండెలు వేగంగా కాలు వేగంగా కొట్టుకుంటాయి. సహజంగానే అందరి చూపు బంటీ వైపే తిరుగుతుంది. బంటీ ముందుకు వచ్చి అందర్నీ శాంతింపచేస్తూ ఒక ప్లాన్ చెబుతాడు. నేలమీద మార్గాలు గీస్తూ, దారులు చూపిస్తూ చాలా క్లిష్టంగా ఆలోచిస్తాడు. కాని సమయం పోతుంది. రాళ్లు జార్తాయి. ప్రమాదం ఇంకా దగ్గర పడుతుంది. పిల్లకోతి ఏడుపు అడవిలో ప్రతిధ్వనిస్తుంది. తొలిసారి బంటీ ముఖంలో అయోమయం కనిపిస్తుంది. ప్లాన్ పనిచేయడం లేదని అతనికే అర్థమవుతుంది. ఆ క్షణంలో అడవి మొత్తం నిశ్శబ్దమవుతుంది. ఎవ్వరూ ఏం చెయ్యాలో అర్థంకాక నిలబడిపోతారు. అప్పుడు టింగు నెమ్మదిగా ముందుకు వస్తాడు. ఈసారి అతని ముఖంలో నవ్వులేదు. కళ్లలో భయం లేదు. పెద్ద ప్లాన్లు కాదు, తన చిన్నప్పటి ఆటలు, అడవిలో నేర్చుకున్న చురుకుతనం మాత్రమే అతనికి గుర్తొస్తాయి.
ఎటువంటి ఆలస్యం లేకుండా టింగు ముందుకు సాగుతాడు. జారుతూ, దూకుతూ, పడిపోతూ, మళ్ళీ లేస్తూ చివరికి పిల్లకోతిని సురక్షితంగా పట్టుకుంటాడు. ఆ క్షణంలో అడవి మొత్తం ఊపిరి పీల్చుకుంటుంది. ఆనందం, ఉపశమనం గాలిలో నిండిపోతాయి. బంటి నెమ్మదిగా ముందుకు వచ్చి తల వంచుతాడు. ఆ రోజు అతనికి ఒక నిజం అర్థమవుతుంది. ప్రతి సమస్యకీ బుద్ధి మాత్రమే సరిపోదు. ఆ రోజు అడవి కూడా ఒక పాఠం నేర్చుకుంటుంది. కొన్నిసార్లు ధైర్యం, దయ, మనసే నిజమైన బలమవుతాయి. చివరికి టింగు తన సరదా నవ్వుతో మళ్ళీ అందర్నీ నవ్విస్తాడు. అడవి నవ్వుతుంది. కథ ఇక్కడ ముగుస్తుంది.